బెల్లంపల్లి సింగరేణి ఏరియా ఆసుపత్రిని గతంలో లాగా స్పెషలిస్ట్ డాక్టర్లను తెప్పించి కార్మికులకు, వారి కుటుంబ సభ్యులకు, రిటైర్డ్ కార్మికులకు అన్ని రకాల వైద్య సహాయం అందించేందుకు సీఈఓ కిరణ్ రాజ్ కుమార్, బెల్లంపల్లి జీఎం విజయ్ భాస్కర్ల సహాయ సహకారాల
DYCMO Madhukumar.
శుక్రవారం సాయంత్రం ఆసుపత్రిలోని తన ఛాంబర్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. గతంలో ల్యాబొరేటరీలో సెంట్రిఫ్యూజర్ మెషిన్, అనలైజర్ లేకపోవడంతో కొన్ని రకాల పరీక్షలు మాత్రమే చేసేదని, ప్రస్తుతం ఆ పరికరాలు తెప్పించామని, అవి వచ్చిన తర్వాత అన్ని రకాల రక్త పరీక్షలు చేస్తున్నామని తెలిపారు.
బెల్లంపల్లి సింగరేణి ఏరియా హాస్పిటల్ సూపరింటెండెంట్. నేను అక్టోబర్ నుండి సూపరింటెండెంట్గా ఇక్కడ బాధ్యతలు తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఈ హాస్పిటల్లో మెరుగైన వైద్యం జరగాలని గుర్తించి ఇక్కడ పరికరాలు, మనకు కృత్రిమ శ్వాస పరికరాలు, ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లు, బ్లడ్ టెస్టులు చేసే పరికరాలు, రకరకాల పరికరాలు తెప్పించడం జరిగింది మెరుగైన వైద్యం కోసం. అంతేకాకుండా డాక్టర్లు కొత్తగా వచ్చారు నలుగురు. మన కొత్త సీఎంఓ గారు బాధ్యతలు తీసుకున్నాక కిరణ్ రాజ్ కుమార్ గారు అండతో, ఆయన సహకారంతో మనకు ఆరుగురు స్పెషలిస్ట్ డాక్టర్లు వారానికి రెండు రోజులు, మంగళవారం రోజు డర్మటాలజిస్ట్, గైనకాలజిస్ట్, ఫిజిషియన్ వస్తున్నారు ఆర్కేపీ నుండి. శుక్రవారం రోజు gynaecologist, physician, ortho surgeon, psychiatrist వస్తున్నారు. కాబట్టి ఆ, మన వైద్య సేవలు చాలా ఇంప్రూవ్ అయ్యాయి. గతంలో కన్నా ఓపీ పెరిగింది. గతంలో కన్నా ఓపీ అవుట్ పేషెంట్ డబల్ అయ్యారు. ఇన్ పేషెంట్స్ కూడా డబల్ అయ్యారు. సో ఇక్కడ అయ్యే వైద్యం మనం ఇక్కడ చేస్తున్నాం. ఏదైతే ఇక్కడ అవ్- అవ్వదో హయ్యర్ సెంటర్ కూడా రెఫర్ చేస్తున్నాం. మనకు కొత్త జిఎం గారు విజయభాస్కర్ రెడ్డి గారు కూడా ఏది అడిగినా కాదనకుండా మనకు అన్ని సహకారం అందిస్తున్నారు. అట్లాగే management chairman chairman and managing director Singareni management సహకారం కూడా చాలా ఉంది. ఈ కొ- కొత్తగా వచ్చిన డి సిఎంఓ గారు మనకు కొత్త రిక్రూట్మెంట్ స్టాఫ్ నూట డెబ్బై ఆరు మందిని ఇంటర్నల్ రిక్రూట్మెంట్ తీసుకుంటా అన్నారు. అందులో మన బెల్లంపల్లికి కూడా స్టాఫ్ను సరిపడా ఇస్తా అన్నారు. కాబట్టి సింగరేణి వైద్యశాలకు, బెల్లంపల్లికి పూర్వ వైభవం వచ్చింది. ఈ స్పెషలిస్ట్ డాక్టర్లు ఎవరైతే మంగళవారం మరియు గురువారం వస్తున్నారో వారి సేవలు అందరూ వినియోగించి బెల్లంపల్లి వాసులందరూ, సింగరేణి సంబంధించిన వాళ్ళు ఆ ఆరోగ్యంగా ఉండాలని నేను భావిస్తున్నాను. Thank you.